ఇంటర్నేషనల్ స్థాయి పరికరాలతో కోటిపాడు సెంటర్లో నూతనంగా ఏర్పాటు చేసిన మహిళా హెల్త్ కేర్ ని బుధవారం హోప్ విన్ హాస్పిటల్ చైర్మన్ డాక్టర్ క్షమా సుల్తానా లాంఛనంగా ప్రారంభించారు. ఈ సమావేశం అనంతరం మేనేజింగ్ పార్ట్నర్స్ డాక్టర్ సారికా రవిలు మీడియాతో మాట్లాడారు. గతంలో విఎల్సిసి నామకరణంగా ఉన్న ఈ క్లినిక్ ను అత్యాధునిక పరికరాలతో ఈ నైలా క్లినిక్ నెలకొల్పామని తెలిపారు. నూతన సంవత్సరం రోజు ప్రారంభమైన క్లినిక్ ని ప్రజలందరూ మీ సేవలను సద్వినియోగం చేసుకుని ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేసుకున్నారు.
రావే నువ్వు. ఓం శాంతి. ఓం ధ్రువంతే రాజా. అమ్మ, మీరు కూడా ముందు రండి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవ. పట్టుకోండి, పట్టుకోసాం రవి గారు, మీరు కూడా పట్టుకోండి. ఓం ధ్రువంతే రాజా, కట్ చేయండి. చప్పట్లు కొట్టండి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవ. కుడికాలు లోపల పెట్టుకోదండి, కుడికాలు లోపల పెట్టాలి. ధాన్యం వసతులాభం శత సంవత్సరం దీర్ఘమాయు మనోవాంఛ. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవ.
ఇక్కడ వద్దులే, కొంచెం అటు వెళ్దాం. ఏమైంది?
తేన దేవాజంత సాధ్యారుషాచయే అద్య సం.
నమస్కారం అండి. నేను డాక్టర్ షమా సుల్తానా, హోప్ఫిన్ హాస్పిటల్ చైర్వుమెన్ని. ఈరోజు ఒక కొత్త సంవత్సరం మొదలు అవుతుంది. సో మీ అందరికీ first of all happy new year. And ఈ న్యూ ఇయర్తో పాటు సారిక మేడం అండ్ రవి సార్కి ఒక కొత్తగా ఒక శుభాకాంక్షలు తెలిపే ఒక రోజు, విఎల్సిసిని నైలాగా మార్చిన రోజు. సో ఈ నైలా ప్రారంభోత్సవానికి మేము అందరం వచ్చామండి. ఈ నైలాలో beauty services and slimming services జరుగుతాయి. సేమ్ విఎల్సిసి ఎలా ఉందో ఈ నైలా ఇంకా ఇంకా ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళిద్దని ఆశిస్తున్నాము. సో మీ ఇద్దరికి, సారిక మేడం అండ్ రవి సార్కి ఇద్దరికి చాలా చాలా శుభాకాంక్షలు. And Nyla team all the best. మా తరపు నుంచి మీ అందరికీ చాలా చాలా శుభాకాంక్షలు. ఇది సేమ్ అడ్రస్లో ఉంటుందండి, same timings.
Hello everyone, myself Doctor Sarika, managing partner of Nyla. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. గత 16 సంవత్సరాల నుంచి మమ్మల్ని ఎంతగానో ఆదరించిన మా క్లయింట్స్ అందరికీ కూడాను, ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఏంటంటే ఇప్పుడు నైలా హెల్త్ కేర్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పి మేము మార్చడం జరిగింది. సో ఇంతకుముందు ఏదైతే విఎల్సిసి ట్రీట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో బెస్ట్ నుంచి ది బెస్ట్గా నైలా హెల్త్ కేర్ ప్రైవేట్ లిమిటెడ్ మారిందండి. సో ఆ విఎల్సిసిలో ఏవైతే సర్వీసెస్ ఉన్నాయో దానికన్నా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్, అంటే ఎఫ్డిఏ అప్రూవెడ్తో పాటుగా ఇంకొంచెం మరిన్ని మెరుగైన ట్రీట్మెంట్స్తో మీ ముందుకు వచ్చేసామండి. మాపై ఉన్న నమ్మకంతో ఎక్కడెక్కడి నుంచో వస్తారండి మా దగ్గర క్లయింట్స్ అందరూ కూడాను. లైక్ హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, వైజాగ్, విజయవాడ, రాజమండ్రి, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. సో మాపై ఉన్న ఈ నమ్మకాన్ని మరింత మేము మెరుగుపరుచుకొని మరిన్ని అప్డేట్ ట్రీట్మెంట్స్తో మీ ముందుకు వచ్చేసామండి. సో ఇదే నైలాలో విఎల్సిసికి ఏమాత్రం దానికన్నా రెట్టింపుగా మీ ముందుకు వచ్చాము.
Ready sir, ready sir.
Hi all. First of all అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో మేము నూతనంగా ప్రారంభించినటువంటి ఈ నైలా హెల్త్ కేర్ ప్రైవేట్ లిమిటెడ్ ఏదైతే ఉందో, ఇంతకుముందు విఎల్సిసిగా ఉండేది. విఎల్సిసి నుండి నైలా హెల్త్ కేర్ ప్రైవేట్ లిమిటెడ్గా మార్చడం జరిగింది. మా స్లోగన్ వచ్చేసరికి the true you. The true you అంటే ప్రతి ఒక్కరిలోనూ ఒక ట్రూ you అనేది ఒక ఉంటుందన్నమాట. లైక్ ఎలా అంటే, నేను చిన్నప్పుడు ఇలా ఉండేవాడిని, నేను పెద్ద అయ్యాక కొంత ఏజ్ వచ్చేసరికి నా హెయిర్ ఫాల్ అయ్యింది, లేకపోతే కనుక నేను చిన్నప్పుడు చాలా తెల్లగా ఉండేవాడిని, కొంత ఏజ్ వచ్చిన తర్వాత నేను కొంచెం బ్లాక్గా అయ్యాను. ఇట్లా ఏదైతే ట్రూ you ఉంటుందో ఆ ట్రూ యూని బయటకు తీసుకురావడమే మా ఏమండి. సో అందుకే నైలా the true you. So అట్లానే ట్రూ యూగా ఉంటూ నిజమైన సర్వీసెస్ ఇస్తూ ఇంకా మంచి సర్వీసెస్తో గుంటూరులోనే ది బెస్ట్గా నిలబడాలనుకుంటున్నాం. అట్లాగే మీ అందరి ప్రోత్సాహంతో ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం. Thank you అండి, thank you so much. I'm Ravikiran Kothapalli, managing partner of Nyla Health Care Private Limited.